భారతీయ జనతా పార్టీ ఇప్పుడు వాళ్ళకి వచ్చే ఆరు ఎంపీ స్థానాలు లేదంటే పది అసెంబ్లీ స్థానాల్లో సాహసం చేయడానికి సిద్ధపడుతుందా? ఇందులో ప్రధానంగా పురంధేశ్వరి గతంలో పోటీ చేసిన రాజంపేట నియోజకవర్గం ఏదైతే ఉందో పురంధేశ్వరి అక్కడ సాధించలేనిది ఇప్పుడు అదే నియోజకవర్గం నుంచి అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సాధించగలరా? అంటే పురంధేశ్వరి చేయలేని పని, ఎందుకంటే ఆయన రాయలసీమ వాసి, చిత్తూరు జిల్లా వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రాజంపేట నుంచి ఆయన బరిలోకి దిగితే, ఎందుకంటే అక్కడ బలమైన అభ్యర్థి ఉన్నారు మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి మీద గెలవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, ఆర్థికంగా బలం ఉండాలి. ఎందుకంటే ఈయన మాజీ ముఖ్యమంత్రిగా కూడా గతంలో పనిచేస్తున్న నేపథ్యంలో ఒక సరైన క్యాండిడేట్ అయితే ఈయనే, ఇంతకు మించి అయితే అక్కడ మిథున్ రెడ్డిని ఢీకొట్టే వ్యక్తి లేరు అని చెప్పి ఇప్పుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని బరిలో దిగ దిగ దింపుతున్నారు. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో మిథున్ రెడ్డి గెలిచారు, రెండు వేల పద్నాలుగులో పురంధేశ్వరి మీద లక్ష అరవై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల అరవై ఓట్ల చిల్లర అరవై వేల చిల్లర ఎంత ఓట్లతో గెలిచారు. అంటే గతం రెండు వేల పద్నాలుగుతో పోలితే రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజార్టీ కైవసం చేసుకున్నారు మిథున్ రెడ్డి. ఇప్పుడు అటువంటి వ్యక్తిని ఢీకొట్టడం అంటే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి సాధ్యమవుతుందా? పురంధేశ్వరి గారు రెండు వేల పద్నాలుగులో అంత వేవుండి భారతీయ జనతా పార్టీ టీడీపీ పొత్తులో ఉండి ఆమె సాధించలేనిది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సాధిస్తారా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. మరి అది బీజేపీ సాహసం అవుతుందా, లేదంటే టీడీపీ గెలవలేని స్థానాన్ని బీజేపీకి అంటకట్టి చేతులు దులుపుకుంటుంది అని అనుకోవాలా? చూద్దాం ఏం జరుగుతుందో.